హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా అరుణాచలం టెంపుల్కి అయితే వచ్చామని చెప్పేసి. ఇంకా మేము దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. దర్శనంకి మొత్తం మాకు 3 గంటల టైం అయితే పట్టింది. బయటకు వచ్చినప్పటికి ఆఫ్టర్నూన్ 12:30 అయితే అయింది. మార్నింగ్ టిఫిన్ చేయలేదు కదా, టెంపుల్ దగ్గర ప్రసాదం ఇస్తే కొంచెం తిన్నాం అనమాట. ఎందుకంటే నడ్డానికైనా ఓపిక ఉండాలి కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత అక్కడ హోటల్ ఉంటే ఆ హోటల్లోని వెజ్ బిర్యానీ అయితే తినేసి మేము అందరం రూమ్కి వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే ఈవినింగ్ గిరి ప్రదక్షిణ చేయాలి, అందుకని చెప్పేసి కొద్దిగా రెస్ట్ తీసుకుంటే ఈవినింగ్ కొంచెం ఫ్రెష్గా ఉంటాం కదా. మా చిన్నోడికి అప్పుడు ఓపిక అయిపోయింది. మా ఆయన్ని ఎత్తుకోమని చెప్పేసి అడిగితే మా ఆయన అయితే ఎత్తుకున్నారు. ముందు నేను ఎక్కడికి వచ్చినా ఫస్ట్ చూసేది బొమ్మల వైపు అనమాట. చాలా మంది బొమ్మల వైపు చూస్తే మనం దెబ్బలాడతాం కదా, ఎక్కడ కొనమంటారా అని చెప్పేసి. రివర్స్లో నేనే అక్కడ నించుంటాను అనమాట బొమ్మల దగ్గర. మేము గిరి ప్రదక్షిణ చేసిన వీడియో కూడా పెడతాను, మిస్ అవ్వకుండా చూసేయండి. కానీ బయటకు వస్తే మాత్రం ఫుడ్ దగ్గర చాలా ఇబ్బంది అయిపోద్ది. కానీ ఇక్కడ నాకు వెజ్ బిర్యానీ అయితే నచ్చింది, కొంచెం ఇంట్లో తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా అరుణాచలం వెళ్ళాము అని చెప్పి, హోటల్కి వెళ్ళామని చెప్పాను కదా భోజనానికి. ఇంకా భోజనం అది చేసాక ఇంకా మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. రూమ్కి వెళ్ళగానే ఇంకా పిల్లలిద్దరికి డ్రెస్సులు అయితే చేంజ్ చేయించి ఇద్దరిని పడుకోబెట్టేసాం అనమాట. ఎందుకంటే ఈవినింగ్ గిరి ప్రదక్షిణ ఉందని చెప్పి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.